చౌక్ వద్ద రిలే నిరాహార దీక్ష. ఎస్సీ షెడ్యూల్ కులాల హక్కుల పోరాట సమితి వ్యవస్థాపకులు బొమ్మెర శ్రీను గారు మాట్లాడుతూ ఏజెన్సీ ప్రాంతం ఎస్సీ కులాల స్థానిక రిజర్వేషన్ అమలు చేయాలని, ఎస్సీ రైతుల సాగు భూములకు, పోడు భూములకు ఆంక్షలు లేకుండా హక్కు పత్రాలు ఇవ్వాలని ఏజెన్సీ ప్రాంత దళితుల ధర్మ పోరాట దీక్షకు పూనుకున్నారు. వెనుకబడ్డ ఎస్సీ కులాల స్థానిక రిజర్వేషన్, జెడ్పీటీసీ, ఎంపీటీసీ పదవులు కేసీఆర్ ప్రభుత్వ జనరల్లో కలిపి ఎస్సీ కులాలకు తీరని అన్యాయం చేసిందని, స్థానిక ఎస్సీ రిజర్వేషన్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బోధ రజనీ అంబేద్కర్ మరియు ఎనగంటి కృపాకర్, ఇనుముల వెంకటేశ్వర్లు, ఎస్సీ హక్కుల పోరాట సమితి పెనపాక మండల అధ్యక్షులు జాడి కిరణ్, నేతగాని మండల కమిటీ అధ్యక్షులు ఉమాస్ గోవర్ధన్, ప్రధాన కార్యదర్శి జాడి రాంబాబు, ఆర్ఎంపీ మల్లారం నల్ల నారేష్ నాగేశ్వరరావు, ఆర్ఎంపీ బయ్యారం బోడముత్తయ్య, మహిళలు, నాయకులు పాల్గొన్నారు.
అదేవిధంగా ఎక్కడ కార్యక్రమం జరిగినా ఆ కార్యక్రమంలో హైదరాబాద్లో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా అన్న ఒక రిటైర్డ్ ఉద్యోగి తను ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావడానికి అన్న ఎంతో కష్టపడి ఈ యొక్క కార్యక్రమంలో భాగస్వాములు కావడానికి అన్న వస్తాడు. రజనీ అంబేద్కర్ అని అన్నకు ప్రత్యేకమైనటువంటి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అన్న మరి చేపల మడుగు రామరాజు, చేపల మడుగు రామరాజు మరి చండ్రుగొండ మండల నివాసి. తను మరి ఈ ఉద్యమం మనం ఒక తారస్థాయిలో చేయాలంటే ఆ ఉద్యమంలో.